నమస్కారం అందరికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ ఆస్ట్రాలజర్ అయినా అనుపమ్మ గారు మేడం హార్టీ వెల్కమ్ టు అవర్ ఛానల్ మేడం సో ఫస్ట్ ఛానల్ వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరూ చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నారు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎందుకంటే ట్వంటీ ఫోర్ మొత్తం కూడా సరే అందరికీ కొంచెం మిశ్రమ ఫలితాలు చెప్పుకున్నాము అంటే కొన్ని రాసుల వారికి బాగుంది కొన్ని రాసుల వారికి బాలేదని చెప్పి కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దయ వల్ల అలా ఉండకూడదని కోరుకుంటున్నాను ఉంటే అలా ఏం చేయలేము కానీ పరిహారాలు చేసుకుంటే కొంచెం బాగుంటుంది అని కూడా మనం నమ్ముతాం కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఎంత మంచి ఎక్సైటింగ్ న్యూసెస్ ఉండబోతున్నాయి ఎంత మంచిగా పాజిటివిటీ ఉండబోతుంది వెల్త్ హెల్త్ సక్సెస్ ఫ్యామిలీ అందరి గురించి ఒకసారి తెలుసుకుందాం దానికంటే ముందు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఫస్ట్ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి చెప్పండి థ్యాంక్ యూ కీర్తన ఫస్ట్ ఆఫ్ ఆల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చాలా మంది ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో గ్లోబల్ లెవెల్లో చాలా చేంజెస్ వచ్చాయి అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి కరెంట్ గ్రహగతుల వల్ల సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అంటే ఫస్ట్ మనకి మెయిన్ గా ఆ నాలుగు పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురు శని రాహు కేతులు వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుంది అనమాట ఓకే ఈ గ్రహాలకి దాదాపుగా ఒక టూ మంత్స్ రెండు రెండు నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్ లో చేంజెస్ వస్తున్నాయి ఓకే సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్ లో చేంజెస్ వస్తాయి అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ లో కూడా చాలా చేంజెస్ ఉంటాయి అనమాట తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను ఓకే కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్ తో సహా చెప్తాను ఓకే మనకి మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జనవరి ఫస్ట్ కి మొదలవుతుంది కదా ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది సో ఆ డేట్ నుంచి చూసుకుంటే గనక మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం అంటే న్యూఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే గనక ఆ టైం ప్రకారం చూసుకుంటే ఆ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని ఆ మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుంది అనమాట కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారన్నమాట ఓకే అక్కడ టూ థౌజండ్ ఇంచుమించు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు కూడా శని అక్కడే ఉంటారు మీనరాశిలో ఉంటారు ఓకే తర్వాత మనకి గురు ట్రాన్సిట్ జరుగుతుంది మనకి ఈ గురు కూడా బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ లో మనకి వక్రీగతిలోనే ఉంటారు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్రీగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్ లోకి వస్తారనమాట అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు ఆ గురు వక్రీగతిలో నుంచి ఫిబ్రవరి ఫోర్త్న డైరెక్ట్ అయిన తర్వాత ఆ సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట సో దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది అయినా గురువు గారు మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరుగుతుంది కానీ మధ్యలో ఆయన వక్రీగతి పొందుతారు అది వక్రీగతి ఎప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రీగతి పొంది ట్రాన్సిట్ మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువు గారు వక్రీగతిలోనే ఉంటారు అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది అతిచారి అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో గురువు గారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది ఇప్పుడైతే ఈ రెట్రోగ్రేషన్ లోకి వస్తారో వక్రీగతిలోకి ఎప్పుడైతే మే సారీ అక్టోబర్ పద్దెనిమిదిన ఎంట్రీ అవుతుందో మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారన్నమాట ఓకే అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువు గారు మూడు రాసులలో ట్రాన్సిషన్ జరుగుతుంది అది చాలా యునిక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట ఎందుకంటే ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రీగతిలోనే ఉంటారు ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు వృషభ రాశిలో నుంచి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు తర్వాత అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రీగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట ఓకే సో దీ ఇది కొద్దిగా యునిక్ అని చెప్పాను కదా ఇది మనకి కనిపిస్తుంది దీని వల్ల మనకి దేశ అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి ఓకే అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అనమాట ఓకే అది పాజిటివ్ అవ్వచ్చు నెగిటివ్ అవ్వచ్చు ఇండివిజువల్ రాసిస్ ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ ని బట్టి ఉంటుంది ఓకే ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది మే లోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు ట్రాన్సెషన్ లో ఉంటారు ఓకే సో ప్రజెంట్ గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు కేతు వచ్చేసి కన్యా రాశిలో బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ అక్కడే ఉంటారు మే వరకు కూడా మే మే ఎయిటీన్త్ నా మే ఎయిటీన్త్ నా రెండు వేల ఇరవై ఐదు మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది కుంభరాశి మనకి శాస్త్ర ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారు అనమాట అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు రూలింగ్ కూడా చేస్తారు సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటా అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వక్రీగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్ లో జనవరి ఇరవై తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రీగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది మళ్ళీ అక్కడ నుంచి కొద్ది పార్టీగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ సెవెంత్ ఆ టైమ్ కి కుజుడు డైరెక్ట్ గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతానమాట సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్ గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్ లో కనిపిస్తూ ఉంటాయి బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు కేతు శని అండ్ గురు వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అనమాట సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకున్నాము ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్ లో షష్ట గ్రహ కూటమి జరుగుతుంది అది మనకి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనకి ధనసు రాశిలో ఎలాగైతే గ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుంది అనమాట షష్ట గ్రహ కూటమి సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు ఓకే అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము నాలుగు ఆ గ్రహణాలు ఉన్నాయన్నమాట ఓకే ఒకటేమో మనకి మార్చ్ లో ఉన్నాయి రెండు గ్రహాలు మార్చిలో గ్రహణాలు రెండు లో ఉన్నాయి అండ్ రెండు గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్ లో ఉన్నాయి అనమాట మనకి పదిహేను రోజులకు ఒక డిఫరెన్స్ లో వస్తుంది అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మ కాలంలో పడుతుంది యాజ్ వెల్ ఆస్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని దోషి జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అనమాట ఓకే అది పాజిటివ్ అవ్వచ్చు నెగిటివ్ అవ్వచ్చు బట్ మోస్ట్ కేసెస్ లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అనమాట అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూలబుల్ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అన్నమాట ఇక్కడ సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము ఆ ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్ గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట టెక్నాలజికల్ గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజలలో అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది ఓకే వాళ్ళు వాళ్ళు ఉన్న ఫీల్డ్ లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్ గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆగ్మెంటెడ్ రియాలిటీ ఇది చాలా బూమింగ్ లోకి వస్తుంది అంటే మనకి ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి చాలా స్టార్ట్ అయిపోయింది దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కిదం లేన్స్ లేకుండా భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్ గా కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొత్త సైబర్ లాస్ వస్తాయి అంటే ఇప్పుడు ఉన్న సైబర్ లాస్ అంటే పాలసీస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్ గా చేసి కొత్త లాస్ ని రిలీజ్ చేస్తారు దాని వల్ల మనకి మీడియా పైన ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ అంత ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవి కొద్దిపాటిగా మనము కేర్ఫుల్ గా ఉంచుకోవడము చెప్ప చెప్పదగిన సూచన అనమాట అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షనల్ స్కామ్స్ బ్యాంక్ స్కామ్స్ ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతుంది సో ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక అంటే పవర్ యూస్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక రెండు వేల ఇరవై ఐదులో గనక ఈ స్కామ్స్ అన్ని కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి స్కాండల్స్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్ లో కూడా మనకి ఆ మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో దేశ దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అనమాట ఓకే అండ్ చాలా మంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్ లో చూసుకుంటే ఆ ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళలో ఇంక్రీస్ అవుతుంది ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి పోస్ట్ కోవిడ్ చూసుకుంటే ఆ కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా ఒక చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్ లో చూస్తున్నాం సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్ కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్ ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరు కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనకి కనిపిస్తూ ఉంది అనమాట దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఇక్కడ మనది కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా మెడిటేషన్ జ్యోతిష్యము అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కనిపిస్తుంది దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్ లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట చాలా మంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్ కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఒక గుడ్ న్యూస్ అనమాట హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు ఓకే హెల్త్ ని కొద్దిగా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది ఓకే యా ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహ గ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్ట గ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి పర్సనల్ గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ ఓకే వల్ల కొద్దిగా కొద్దిపాటిగా డిప్రెషన్ లోకి వెళ్లే ఛాన్సెస్ కనిపిస్తుంది ఎందుకంటే మీనరాశి అండ్ కన్యా రాశి కొద్దిగా అవుతాయి ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైమ్ లో కొద్దిగా ఫ్లడ్ అవుతదన్నమాట ఆ ఎనర్జీస్ ని హ్యాండిల్ చేయలేరు సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి యూత్ ఎస్పెషల్లీ చాలా కేర్ఫుల్ గా ఉండాలి హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్సేషన్ చేయడానికి మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషలీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి ఎస్పెషలీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే గనక ఎందుకంటే ఏస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని వాళ్ళు ఏమవుతుందంటే వేరే కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్ గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి దేశ నాయకులకి రాష్ట్ర నాయకులకి అంతర్ రాష్ట్రీయ అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకు నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి సో ఎస్పెషలీ మనకి లీడర్స్ లీడర్షిప్ రోల్స్ లో కరెంట్ లీడర్షిప్ రోల్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అయి ఎంటర్ అవుతారో పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మే ఎయిటీన్త్ తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఆ గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఓకే సైన్స్ అండ్ టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఆ ఇవి కాకుండా మనకి రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ గ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము ఓకే సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము ఆ హరికేన్స్ రావడము మనకి వెస్ట్ లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి సైక్లోన్స్ రావడం తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఎక్కువ పడడము సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము దానివల్ల పంట నష్టం జరగడము కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఓకే భూకంపాలు రావడము ఎస్పెషలీ మనకి ఆ నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీ సైకిల్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి జల ప్రమాదాలు ఎస్పెషలీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్ కి వెళ్ళాలి గోవాకి వెళ్ళాలి చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి ఈ జల జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్ గా కనిపిస్తుంది అనమాట రెండు వేల ఇరవై ఐదులో దీని వల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి సంవత్సరం కనిపిస్తుంది కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ ని వీళ్ళు కనుక ఒకవేళ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్లపైన కూడా జరుగుతూ ఉంటాయి కదా అది వీళ్ళకి టైం కి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్ గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే ఒక రెండు ఒక నెల పదిహేను రోజులు పై వరకు కూడా శని రాహుల్ కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఓకే అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే అంటే వాళ్ళ యొక్క జన్మజాతకాలు అండ్ రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్ని కూడా ఏంటంటే లెవెల్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అనమాట అంటే గ్లోబల్ గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి ఓకే ఈ ఓవరాల్ గా రెండు వేల ఇరవై ఐదు లో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ అంటే అందరు కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అంటే మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది కోవిడ్ ంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బానే ఉండింది కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్ కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో లో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయతో పలకరించుకోవడము కరోనా జాలి ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటే ఆ యోగా మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు డెసిషన్స్ తీసుకుంటారు కూడా అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్ లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము కొత్త డ్రగ్స్ బయటికి రావడము ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యా రాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి మెడిసిన్ ఫీ మెడిసిన్ ఫీల్డ్ లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్ లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఓకే సో ఓవరాల్ గా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి ఏంటి అంటే మొదటి ఆరు నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్త నడక నడుస్తుంది అన్న ఫీలింగ్ లోనే ఉంటారు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్ గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ ఫస్ట్ నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్ గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్ లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానీ చెప్పుకోవచ్చు అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాశుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఓకే మేడం ఇప్పుడు నార్మల్ గా ఇంత వరకు చెప్పారు అంటే గ్రహస్థితులు ఎలా ఉన్నాయి గ్లోబల్ వైజ్ గా ఎలా ఉందో ఇప్పుడు ముందుగా మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం మేడం ఈ ధనుసు రాశి వారికి ఈ న్యూ ఇయర్ లో ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గ్రహ గోచారం ఎట్లా ఉందంటే ఓకే శని తృతీయ స్థానంలో సంచారము రాహు చతుర్థ స్థానంలో సంచారము కేతు దశమ స్థానంలో సంచారము గురు వచ్చేసి వక్రిగతిలో షష్ఠ స్థానంలో సంచారం ఈ గ్రహ మార్పులు మార్చి వరకు కూడా మనకి చేంజెస్ ఏం ఉండవు కాబట్టి ఓకే రెండు వేల ఇరవై నాలుగులో ఏవైతే సమస్యలతో వీళ్ళు బాధపడుతూ ఉన్నారో అవి కొద్దిపాటుగా మనకి ఇనీషియల్ మంత్స్ లో కూడా మనకి కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఓకే భార్యాభర్తల మధ్య తగాదాలు అత్తవారింటి వాళ్ళతో సమస్యలు ఆరోగ్య రీత్యా కూడా వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు రావడము లివర్ కి సంబంధించి ఇష్యూస్ రావడము లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎక్సెసివ్ డయాబెటీస్ ఎక్కువ అవ్వడము ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి తృతీయ స్థానంలో శని సంచారం ఏంటంటే ఒక మోస్తారుగా మనోధైర్యాన్ని ఇవ్వడము అంటే ఎఫర్ట్స్ నేను పెడుతున్నాను నాకు ఎఫర్ట్స్ పైన నమ్మకం ఉంది ఆ ఎఫర్ట్స్ తో నేను ఏదైనా సాధించగలను అనే ఒక హార్డ్ వర్కింగ్ చేసే నేచర్ వీళ్ళకి ఉండడం వల్ల శని ఇక్కడ కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు మార్చ్ వరకు కూడా చతుర్థ స్థానంలో ఉన్న రాహు ఏంటంటే గృహ వాత వాతావరణానికి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము మానసికమైన ఇబ్బందులు క్రియేట్ చేయడం అంటే మెంటల్ పీస్ ఉండకపోవడం అనమాట స్ట్రెస్ వల్ల మెంటల్ పీస్ ఉండకపోవడము తల్లికి కూడా ఆరోగ్య సమస్యలు తల్లికి నిందలు పడడము లేదా తల్లి వల్ల వీళ్ళు బాధపడము తల్లికి వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము ఇవి మనకి ధనుసు రాశి వాళ్ళకి మనకి ఫస్ట్ సిక్స్ మంత్స్ లో కూడా మనకి ఇది కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఓకే దశమ స్థానంలో కేతు సంచారం కూడా ఏంటంటే కెరియర్ పట్ల కొద్దిగా డైరెక్షన్ లెస్ ఉండడము ఆ కెరియర్ ఏమవుతుందో తెలియని ఒక ఆ భయాందోళనలో ఉండడము ఇవి కనిపిస్తూ ఉన్నాయి అయితే మనకి మార్ మార్చ్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున శని ఎప్పుడైతే మారతారో తృతీయ స్థానంలో నుంచి చతుర్థ స్థానంలోకి మొదలు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో వీళ్ళకి అర్ధాష్టమ శని మొదలవుతుంది అంటే ఆ చతుర్థ భావంలో రాహు అర్ధాష్టమ రాహు అని చెప్తారు అండ్ ఇక్కడ అర్ధాష్టమ శని మొదలవుతుంది అనమాట ఆ సో ఈ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో కొద్దిపాటుగా గృహానికి సంబంధించి కంటిన్యూ అవుతాయి వీళ్ళకి మళ్ళీ కాకపోతే ఏంటంటే రాహు ఒక రకమైన ప్రాబ్లమ్స్ ఇస్తే శని ఇంకొక రకంగా ప్రాబ్లమ్స్ ఇస్తారు అంటే ఎవరైనా గృహయోగం ఉన్న వాళ్ళకి గృహ గృహం కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే కలిసి వస్తుంది దానికి తగ్గట్టుగా కొద్దిగా స్టెబిలిటీ కూడా వస్తుంది అనమాట ఎందుకంటే శని స్టెబిలిటీ కూడా ఇస్తారు కాబట్టి ఒక స్టేబుల్ గా డెసిషన్స్ తీసుకొని ముందుకెళ్లడము ఈ శని షష్ఠ స్థానాన్ని చూస్తారు కాబట్టి మే వరకు కూడా గురువు అక్కడే ఉంటారు కాబట్టి శని యొక్క దృష్టి గురువు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి హెల్త్ పరంగా డిస్టర్బెన్సెస్ ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఏదన్నా ప్రాబ్లం ఉంటే అది ఎక్స్పాండ్ అయ్యి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట అది ఒకటి కేర్ఫుల్గా ఉండాలి బోన్స్ కి సంబంధించి కూడా కొంచెము ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి దాని తర్వాత శని రాహుల యుతి జరుగుతుంది చతుర్థ స్థానంలో శని ఎంటర్ అయిన తర్వాత శని రాహుల యుతి వీళ్ళకి జరుగుతుంది చతుర్థ స్థానంలో కాబట్టి సడన్ గా గృహ వాతావరణానికి సంబంధించి ఇబ్బందులు అయిపోవడము మెంటల్ పీస్ అసలు ఇంకా ఎట్లా అంటే వీళ్ళకి ఎక్కడన్నా పారిపోవాలా అనే ఒక మైండ్ సెట్ వీళ్ళకి క్రియేట్ అవ్వడము వాహనాలు నడిపించేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి వాహన ప్రమాదాలు వాహన గండాలు చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి శని రాహు యువతి చతుర్థ స్థానంలో జరిగినప్పుడు ఆఫీస్ విషయంలో కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బిజినెస్ లో సరిగా కలిసి రాకపోవడము దానివల్ల అప్పులు చేయడము అప్పుల పాలు అవ్వడము అప్పుల కట్టాలో తెలియక కొద్దిగా ఇది క్లియర్ గా కనిపిస్తుంది అనమాట రాశి వాళ్ళకి మే పద్నాలుగో తారీఖున గురువు ఎప్పుడైతే మారుతారో గురు వచ్చే అప్పుడు వీళ్ళకి సప్తమ స్థానాన్ని చూస్తారు కాబట్టి వైవాహిక అని చెప్తూ ఉంటాము అక్కడ గురువు దృష్టి పడడం వల్ల ఏంటంటే ఇది వరకు ఏవైతే వైవాహం వైవాహిక జీవితానికి సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉండినాయో అవి మెల్లి మెల్లిగా కొద్దిగా తగ్గుముఖం పడడము గురువు యొక్క హండ్రెడ్ పర్సెంట్ దృష్టి వీళ్ళకి లగ్నం ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది వరకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక దానికి ఒక మంచి గైడెన్స్ దొరకడము డాక్టర్స్ హెల్ప్ దొరకడము ఇది జరుగుతుంది కొద్దిగా గురు మార్పు వల్ల గురు గురు కొద్దిగా యోగిస్తారనమాట ఇప్పుడున్న ట్రాన్సిట్ లో అర్ధాష్టమ శని అయినా సరే ఫస్ట్ వన్ ఇయర్ పెద్దగా ఇబ్బంది పెట్టకపోయినా గురు యోగము గురు యోగము ఉంది కాబట్టి వీళ్ళకి కొద్దిగా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది వీళ్ళకి అండ్ రాహు కూడా వీళ్ళకి మళ్ళీ మేలో చేంజ్ అవుతుంది కాబట్టి రాహు వచ్చేసి వీళ్ళకి తృతీయ స్థానంలో సంచారము కేతు సంచారం ఒకటి మనకి భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి తండ్రితో కొద్దిగా డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించాలి ఎందుకంటే భాగ్యస్థానంలో కేతు మనకి తండ్రి స్థానం అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి అక్కడ కొద్దిగా ఆయన ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడము వీళ్ళకి ఒక మొండి ధైర్యం కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి ఆన్లైన్ బిజినెస్ చేయాలి అని అనే ఒక కుతూహలం ఎక్కువ అవుతుంది అనమాట రాహు తృతీయ స్థానంలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఆ భాగ్యస్థానంలో కేతు సంచారము ఆ తీర్థయాత్రలు చేయడానికి కూడా కొద్దిగా హెల్ప్ అవుతుంది ఏదైనా కొత్త ప్రాక్టీస్ నేర్చుకోవడము అంటే ఆస్ట్రాలజీ అవ్వచ్చు యోగా మెడిటేషన్ ఇట్లాంటివి ఏదైనా నేర్చుకోవడానికి కూడా వీళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది ఎందుకంటే సప్తమంలో గురువు భాగ్యంలో కేతు ట్రాన్సిషన్ వీళ్ళకి కొద్దిపాటుగా బూస్ట్ ఇస్తుంది అనమాట శని ఫేవరబుల్ గా లేకపోయినా కూడా ఈ రాహు కేతు గురు సంచారం ఫేవరబుల్ గా ఉంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఇప్పటి వరకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వచ్చారో కొద్దిపాటిగా వీళ్ళకి మే తర్వాత మంచి రిజల్ట్స్ ఉంటాయి కాకపోతే ఆ స్పెసిఫిక్ విండో నేను ఏదైతే చెప్పానో మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు శని రాహువుల యుక్తి చతుర్థ స్థానంలో జరిగే ప్లేస్ కాబట్టి ఆ పర్టిక్యులర్ స్థానానికి సంబంధించి మాతృవర్గానికి గృహ యోగానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడము వాహనాలు నడిపించేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండడము చెప్పదగిన సూచన అనమాట ఈ పర్టికులర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి ఓకే ఒకసారి కూడా వివరించండి రెమెడీస్ వీళ్ళు అర్ధాష్టమి శని కాబట్టి వీళ్ళకి మొదలవుతుంది కాబట్టి ఇది టూ అండ్ హాఫ్ ఇయర్స్ మనకి రెండు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వీళ్ళు ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఆ నువ్వుల నూనె తోటి దీపం పెట్టడము నల్ల నువ్వులు దానం ఇవ్వడము అంటే ఒక పావు నల్ల నువ్వులు ఆ నల్ల బ్లాక్ కలర్ క్లాత్ బ్లౌజ్ పీస్ ఒకటి పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా దగ్గరలో ఉన్న పంతులు గారికి టెంపుల్లో దానం ఇవ్వడము ఇది ఇది వీలైనన్ని సార్లు చేసుకుంటే వీళ్ళకి మంచి రిజల్ట్ ఉంటుంది ఈ సంవత్సరంలో కుదిరితే భాగ్యస్థానంలో కేతు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి మీకు వీలు కుదిరితే గనక తిరుమలకి కాలినడకన వెళ్లి స్వామివారి దర్శనం కూడా మీకు కొద్దిపాటిగా శని నుంచి కొంచెం బెటర్ రిలీఫ్ ఉంటుంది అనమాట మరి చూసారు కదా ధనుసు రా ఈ న్యూ ఇయర్ లో ఎలా ఉండబోతుందో ఖచ్చితంగా చెప్పిన రెమెడీస్ అన్నిటిని యూస్ చేసుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మన రస్త అంతవరకు సెలవు నమస్తే మేడం నేను మీ రీసెంట్ వాట్సాప్ స్టేటస్ లో చూశాను అదేంటంటే రాహుకేతు క్లాసెస్ స్టార్ట్ అయ్యింది అని బ్యానర్ రిలీజ్ చేశారు కదా ఒకసారి దాని గురించి వివరించండి రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్ గా లాంచ్ చేయడం జరిగింది ఇది ఆల్రెడీ జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న అనమాట అంటే బిగినర్ ఫేజ్ లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్ కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము రాహుకేతు జాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు దానివల్ల మనం ఎలాంటి రె రెమెడీస్ ఇవ్వచ్చు అంటే పితృదోషం కావచ్చు పుత్రదోషం కావచ్చు కలత్ర శాపం కావచ్చు ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలల్లో ఉంటే ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి ఫారెన్ సెటిల్మెంట్ బిజినెస్ కి పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి స్పెసిఫిక్ గా రాహు కేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అనమాట మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక ఆల్రెడీ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్సులో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు రిల్ పంపడం జరుగుతుంది ఆల్ క్లాసెస్ ఆన్లైన్ ఉంటాయి కాబట్టి సాటర్డే సండే షెడ్యూల్ చేయడం జరుగుతుంది మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెస్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది ఓకే మేడం